Hi, good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Badvel నియోజకవర్గానికి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి పోరుమామిళ్ళ నర్సాపురం బాలయ్యపల్లె గ్రామంలో ఇవాల్టి రోజున సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారితో బద్వేల్ నియోజకవర్గ TDP incharge, young and dynamic leader K Ritesh Reddy గారు, అలాగే కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జ రోషన్న గారు ఇవాల్టి రోజున బాలాయపల్లె గ్రామంలో సుపరిపాలనలో అడుగులో భాగంగా పర్యటించబోతున్నారు. ప్రతి గడపకు వారు తిరిగి ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందాయా లేదా అని ప్రతి ఒక్కరికి వివరించడం అయితే జరుగుతుంది. ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఎన్నికల ప్రచారంలో సూపర్ 6 మేనిఫెస్టోను తీసుకురావడం, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఒక పథకాన్ని తీసుకురావడం అయితే జరిగింది. సరిగ్గా ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో సూపర్ 6లోంచి ఒక్కొక్క పథకాన్ని ప్రజలకు సంక్షేమ పథకాలని అందజేయడం అయితే జరుగుతుంది. ఇవాటి రోజున భారీ జనసంద్రోహం నడుమ బాలాయపల్లె గ్రామంలో మనం చూడొచ్చు, ప్రతి ఒక్క కార్యకర్తలు, అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అయితే జరుగుతుంది. అలాగే గౌరవ విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి మన బద్వేల్ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు ప్రతి ఒక్కటికి వారికి అవగాహన కల్పించడం, ఇదో ఈ ఇంట్లో ఈ విధమైనటువంటి సంక్షేమ పథకాలు వచ్చాయి అని చెప్పడం, వివరించడం అయితే జరుగుతుంది. తల్లికి వందనం కావచ్చు, అలాగే పింఛన్లు కావచ్చు, ప్రతి ఒక్కటి ఈ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని వారు ఇవాళ రోజున గడప గడపకు వెళ్ళి, అమ్మ మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి, మన ఊరికి ఇవాళ రోజున మంత్రి గారు వచ్చారని చెప్పడమే జరుగుతుంది. అలాగే మన బద్వేల్ నియోజకవర్గ 16వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ లకిడి విజయ భాస్కర్ గారు, అలాగే సింగసాని బుజ్జి గారు ఇవాళ రోజున బాలాయపల్లిలో ఈ యొక్క కార్యక్రమానికి వారు రావడం అయితే జరిగింది. చూడండి, ప్రతి ఒక్కరూ ఇవాళ రోజున జన సద్రోహం నడుమ పూర్వ స్పందన లభించింది గౌరవ మంత్రివర్యులకు. ఎందుకంటే మంత్రివర్యులు ఇంతవరకు ఓటమి ఎరుగని మంత్రివర్యులు, అలాగే వివాద రహితుడైనటువంటి ఎమ్మెల్యేగా మంచి మంత్రిగా పేరు సంపాదించుకున్నటువంటి గొట్టిపాటి రవికుమార్ గారికి మన బద్వేల్ ఎన్నికల పరిశీలకులు నాగేంద్రన్న గారు, అలాగే బీజేపీ కూటమి అభ్యర్థి శ్రీ బొజ్జా రోషన్న గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులైనటువంటి కె రితీష్ రెడ్డి గారు వారికి ప్రతి ఒక్క సమస్య, అమ్మ మీ సమస్య ఏమైనా ఉంటే చెప్పండి, మీకు ఏ పథకం అందకపోయినా కూడా మేము దాన్ని కనుక్కొని మళ్ళీ మీకు అందజేసే విధంగా అని వారిని ప్రోత్సహించడం కానీ జరుగుతుంది. గ్రామస్తులు వారి యొక్క ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి కూడా వారికి చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా మంత్రివర్యులు మన పోరుమామిళ్ళ పట్టణానికి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి ఊరికి ఒక సోలార్ ప్లాంట్ కూడా తీసుకువచ్చే విధంగా కృషి చేస్తాను అని హామీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం చూసాం గతంలో కూడా రితీష్ రెడ్డి గారు Badvel నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఆయన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దగ్గరుండి చేయడం అయితే మనం చూడడం అయితే. ఇవాళ రోజున ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యకర్త మనం ఇక్కడ చూడొచ్చు. బాలాయపల్లి గ్రామ వాస్తవ్యులు అలాగే నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ గౌరవ శ్రీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారిని భారీ గజమాలతో వారు సత్కరించడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొత్స రోషన్న గారు అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారిని భారీ గజమాలతో ఇక్కడ వారు సత్కరించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వారి యొక్క అభిమానం చెప్పుకోదగ్గది కాదు, చేతుల్లో చూపించేది కాదు. అందుకని భారీ గజమాలతో వారు ఆయన్ని సత్కరించడం అయితే మనం ఇక్కడ చూడండి. ఎందుకంటే అభిమానులు కార్యకర్తల నడుమ ఇవాళ సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గౌరవనీయులైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు బాలాయపల్లె గ్రామంలో ప్రజల యొక్క సంక్షేమాలను తెలుసుకునేదానికి వారే స్వయంగా ఇవాళ రోజున మన నియోజకవర్గానికి ఇచ్చేసి గౌరవ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారితో కలిసి వారు గ్రామంలో తిరుగుతూ ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు మీ ఇంటికి అందాయా లేదా అని కూడా వారు వివరించి వారు కనుక్కోవడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ ఇవాళ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, అలాగే ఏ ఇంటికి వెళ్ళినా కూడా మాకు సంక్షేమ పథకాలు అందాయి, మాకు ఆనాడు బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీని ఏ విధంగా అయితే చెప్పారో ఈ రోజున ప్రతి ఇంట్లో మా ఇంట్లో మాకు ప్రభుత్వం అందించిన ప్రతి ఒక్క సంక్షేమ పథకం మాకు అందాయి. మా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ తల్లికి వందనం డబ్బులు మా యొక్క అకౌంట్లో జమ అయ్యాయి, మా ఇవాళ రోజున మా పిల్లలు అందరూ బడికి వెళ్ళి చదువుకుంటున్నారు అని ఆయనకు వివరించడము చెప్పడం అయితే జరిగింది. గౌరవ మంత్రివర్యులు ప్రజలను ఉద్దేశించి మీకు ఎటువంటి సమస్య ఉన్నా చెప్తే నేను తీర్చడానికి ముందుంటానని కూడా ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఇవాళ మన Badvel pillodu YouTube channel మంత్రి గారిని తీన్ సవాల్ కి జవాబ్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ తో మన Badvel pillodu YouTube channel ఆయన్ని పలకరించడం అయితే జరగబోతుంది.
Badvel నియోజకవర్గ సమన్వయకర్త టీడీపీ ఇన్ఛార్జ్ కె రితీష్ రెడ్డి గారు గత 11 రోజుల నుంచి నిర్విరామంగా సుపరిపాలనలో భాగంగా గడప గడపకు వెళ్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వారు ఎలా అమలు చేశారనేది వివరిస్తూ ఉన్నారు. ఆనాడు కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వర్యులు ఒక సూపర్ 6 భాగాన్ని, సూపర్ 6 పథకాన్ని తెచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఎగతాళి చేశారు. కానీ అదే రోజున మన Badvel నియోజకవర్గంలో రితీష్ రెడ్డి గారు పల్లె పల్లెకు పాదయాత్ర చేస్తూ అమ్మా కూటమి ప్రభుత్వానికి గన మీరు గన ఓట్లు వేసినట్లయితే ప్రతి ఒక్కరికి ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు అందుతాయని వివరించారు. కానీ అదే రోజున ఇవాల్టి రోజున ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాయని మన మీడియా ద్వారా చాలా మంది చెప్పారు. కానీ ఇవాల్టి రోజున మన Badvel నియోజకవర్గానికి గౌరవనీయులైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు, ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి. అంతేకాకుండా మీకు ఆయన గురించి ఇంకో మ్యాటర్ చెప్పాలి. 2004లో మార్టూరులో మొట్టమొదటిసారిగా ఆయన శాసనసభకు ఎన్నికైన తర్వాత 2009 అద్దంకి, 2014 అద్దంకి, 2019 అద్దంకి, 2024లో అద్దంకి నియోజకవర్గం, అంటే గత 5 సార్లు 25 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండి వివాద రహితుడుగా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఆయన ఇవాళ రోజున మన Badvel pillodu YouTube channel తరపు నుంచి ఆయన్ని తీన్ సవాల్ కి జవాబ్ మే పైలా సవాల్ మనం అడగబోతున్నాం. సార్ చెప్పండి, ఆ రోజు సూపర్ 6 లో భాగంగా పెన్షన్ 4000 రూపాయలు చేస్తామంటే ఎన్నో రాజకీయ పార్టీలు ఎగతాళి చేశాయి.
నువ్వే చెప్పేసావు కదా మొత్తం.
సార్ ఎన్నో దీనిపైన మీ యొక్క అభిప్రాయం?
చెప్పాం కదా ఇందాక, పెన్షన్ చెప్పినట్టు చెప్పేసాము. బ్రహ్మాండంగా ఇస్తున్నాం పెన్షన్లు. 33,000 కోట్ల రూపాయలు పెన్షన్లు మేము ఖర్చు పెడుతున్నాం.
సార్ ఒకటే మా బద్వేల్ నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతం రాయలసీమ లేకల్లా. గౌరవ రితీష్ రెడ్డి గారు బద్వేల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి అహర్నిశలు ఎంతో కష్టపడ్డారు. ఇక్కడ చాలా మంది చదువుకున్న వారు యూత్ ఉన్నారు. ఒక మినిస్టర్ గా మీరు ఇవాళ రోజు వచ్చారు కదా, మా బద్వేల్ ప్రాంతానికి మీరు ఏదైనా అంటే మీ తరపు నుంచి ఏదైనా పరిశ్రమలు అటువంటి ఏదైనా మాకు సహాయ సహకారాలు అందివ్వగలరా సార్ మీరు?
తప్పకుండా ఇందాక చెప్పారు, ఖాళీగా భూమి ఉంది, ఏదైనా ఇండస్ట్రీ వస్తే చెప్పన్నారు. తప్పకుండా ఇక్కడ అనుకూలమైన ప్రదేశంగా ఉంటే కనుక సోలార్ కానీ విండ్ కానీ తప్పకుండా వాళ్ళని పంపిస్తాము. మన వాళ్ళు భూమి ఇస్తానంటే తప్పకుండా ఆ భూమిలో వాళ్ళకి పెట్టి అక్కడ పెట్టిన ప్లాంట్కి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లోకల్లోనే కలిగిద్దాం.
సార్ గత ప్రభుత్వంలో డిస్కమ్ ఛార్జీలని, ట్రూ అప్ ఛార్జీలని 10 సంవత్సరాల కిందట ఉన్న ప్రభుత్వం ఛార్జీలు కూడా గత 5 సంవత్సరాల్లో మూత మోగించారు. ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా మీరు ఉన్నారు కదా, దీనిపైన అంటే నిన్నటి ఏదో ప్రెస్ మీట్ ఒకటి రిలీజ్ అయింది, మేము ఛార్జీలు తగ్గించబోతున్నామని, దానిపైన మీ యొక్క అభిప్రాయం సార్?
కాదు కాదు, గడిచిన 5 సంవత్సరాల్లో వాళ్ళు ఒక మెగావాట్ కూడా కరెంటు ఉత్పత్తి చేయటం అనేది చేయలే. అందుకని వాళ్ళు కరెంటు వాడకం పెరుగుతుంది, ఉత్పత్తి తగ్గింది. అందుకని ఏం చేశాడు, బయట నుంచి విపరీతంగా డబ్బులు కొనుక్కొచ్చి పవర్ కొనుక్కొచ్చి ప్రజల మీద భారం వేసి 9 సార్లు విద్యుత్ పెంచారు. అది లేకుండా మనం విద్యుత్ ఉత్పత్తి పెంచాలి, వినియోగం పెరుగుతుంది, ఉత్పత్తి కూడా పెంచాలి. దాని ద్వారా బ్యాలెన్స్ చేసి కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ 5 సంవత్సరాలు చేయాలనేది ఈ ప్రభుత్వ లక్ష్యం.
Sir sir thank you. Hi good evening to all, అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Badvel నియోజకవర్గం పోరుమామిల్లా నుంచి కాశీనాయన మండలం నర్సాపూర్ గ్రామంలో ఇవాల్టి రోజున గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు గొట్టిపాటి రవి గారు సుపరిపాలనలో భాగంగా ఇక్కడికి వచ్చారు. ఇవాల్టి రోజున ఊర్లో ఉన్నటువంటి టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మనం ఇక్కడ చూస్తున్నాము. ఆయన కోసం సపరేట్ గా క్రేన్ తో ఒక దండ కూడా చేపించారు. ఇక్కడ మనతో కొంతమంది టీడీపీ నాయకులు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న కొంచెం ముందుకు రా, ముందుకు రా.
అన్న, ఏం పేరు మీ పేరు?
లక్కిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి.
ఎన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు?
20 సంవత్సరాల నుంచి.
సుపరిపాలనలో భాగంగా ఇవాళ రోజున మీ ఊరికి మినిస్టరు గౌరవ రితీష్ రెడ్డి గారు వస్తున్నారు కదా, వారికి మీరు ఏ విధంగా సన్మానం చేయబోతున్నారు?
రితీష్ రెడ్డి గారు మరియు గొట్టిపాటి రవి సార్ గారు నర్సాపురంకు వచ్చేసే సందర్భంగా మేము గజమాలతో ఆయన సత్కరించేదానికి రెడీగా ఉన్నాం.
అన్న, గత ప్రభుత్వంలో అమ్మఒడి అందరికి ఇస్తామని చెప్పారు, కానీ టీడీపీ ప్రభుత్వంలో సుపరిపాలనలో భాగంగా అంటే తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది అర్హులైన పిల్లలకు ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పారు కదా, ఇవాళ రోజు నా మాట నిజమైంది, దానిపై మీ యొక్క అభిప్రాయం ఏంటన్నా?
ఇంతకు ముందు ఇంట్లో ఒక్క పిల్లోనికే అమ్మఒడి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఏంటంటే తల్లికి వందనం కింద మనము తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది చదువుతుంటే ప్రతి పిల్లోనికి తల్లికి వందనం పథకాన్ని ఇవ్వడం వలన ఈ పిల్లలు ఇంట్లో ఉండిపోకుండా ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయం అందడం వలన ప్రతి ఒక్కరు స్కూల్కి వెళ్ళి వాళ్ళ బంగారు భవిష్యత్తును కాపాడుకుంటున్నారు.
ఇక్కడ మరొక మనతో పాటు इधर हमारे पास और एक सीनियर टीडीपी कार्यकर्ता है, हमें उससे बात कर लेता। अन्ना, तुम्हारा नाम क्या है?
खाजावली।
क्या करता आप इधर?
सरपंच।
कितना साल से टीडीपी पार्टी में?
20 बरस।
20 साल से। अन्ना देखो, पहला है जो सरकार वो पेंशन हम लोग बढ़ के जाता करके बोला, अब जो सरकार है एक ही बार 4000 दिया, इसको ऊपर आपको क्या बोल सकते हैं?
पहले एक जना को देते रहे, अब चंद्रबाबू नायडू आए बच्चे के नहीं तो
नहीं नहीं नहीं, पेंशन का पहला पेंशन अब का पेंशन का क्या फर्क है?
पहले पेंशन 2000 देता है, उन 3000 करे, लास्ट में 3000 करे, चंद्रबाबू नायडू चन्नाची 4000 कर को।
मतलब पिछले जमाने में 2250 ऐसा बढ़ते बढ़ते गया, अब एक ही बार तुम्हारा टीडीपी कैसे दिया?
हमारे 4000 जी।
మనతో మరొక సీనియర్ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ మరొక సీనియర్ కార్యకర్త ఉన్నారు. ఎవరైనా పెద్దలు మాట్లాడే వాళ్ళు ఉన్నారా? రా. మనతో మరొక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇవాళ రోజున ఇక్కడ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరన్నా?
నా పేరు సోమేశ్వర బాలగురాయ్, నేను కొడగుడ్లపాడు పంచాయతీ సర్పంచ్ను.
మనతో ఇవాళ రోజు సర్పంచ్ అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంటి ప్రభుత్వ పథకాల మీద ఇవాళ రోజున సుపరిపాలనలో ప్రజల యొక్క స్పందన ఏ విధంగా వస్తుందన్న?
చాలా అద్భుతంగా ఉంది. గత ప్రభుత్వంలో పంచాయతీలు నిర్వీర్యం చేసింది. వచ్చిన డబ్బులు అన్ని ఎన్నికలు లాగేసుకొని పంచాయతీలో కనీసం తాగునీళ్ళకు కూడా చాలా ఇబ్బంది పడేటోళ్ళము. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మా పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు కానీ మాకు అద్భుతంగా మాకు రావాల్సిన నిధులు టయానికి మాకు ఇస్తున్నారు. దీనివల్ల మేము పంచాయతీలో పనులు చేసుకోగలుగుతున్నాం.
అంటే చివరిగా మీరు ప్రభుత్వానికి ఏం చెప్పబోతున్నారు అంటే ఈ యొక్క సుపరిపాలనలో భాగం గురించి?
ఇది మంచి ప్రభుత్వము, ప్రజలందరికీ ఎప్పటికైనా కానీ డెవలప్మెంట్ ఉంటది, అన్ని విధాలుగా ఆదుకునే ప్రభుత్వము. ఎప్పుడైనా అందరూ అన్ని వేళలా ఈ ప్రభుత్వానికి ఎప్పుడు సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను.
మనతో ఇక్కడ మనం చూడొచ్చు, యూత్ కూడా ఉన్నారు మనతో. అంటే ఇవాళ రోజున యూత్ అనేది లేకపోతే ఏ పని జరగదు. అటువంటిది సూపర్ 6 లో భాగంగా ఎన్నికల ప్రచారంలో యూత్ కూడా చాలా బాగా పోటీ పడి పని చేశారు. అన్న చెప్పండి, మీ పేరేం పేరు?
హుసేన్ పీరా.
అంటే ఏ ఊరు?
నర్సాపురం.
తెలుగుదేశం. అన్న, ఇప్పుడు మనము గత 10 నిమిషాల క్రితం విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు మాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇక్కడ మీకు ఉద్యోగాలు కూడా కల్పిస్తామని అన్నారు. దీనిపై మీకు ఏ విధంగా అనిపిస్తుంది అన్న?
ఇది మంచి ప్రభుత్వం సార్. దీని వలన మనం ఎక్కువ ఉద్యోగాలను తీసుకోవడానికి ముందంజలో ఉన్నాము. కాబట్టి రావట్లేదు.
ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారా?
అది ఆనరేజీ.
అన్న ఇక్కడ చూడండి, ఇవాల్టి రోజున నర్సాపురం లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారి కోసం వారు ఇవాల్టి రోజున ఈ యొక్క గజమాల వారి కోసం సిద్ధం చేశారు. ఇక్కడ ప్రతి ఒక్క కార్యకర్త ఎంతో ఉత్సాహంగా పనిచేస్తున్నారు. మనం చూడొచ్చు కార్యకర్తల ఉత్సాహం అనేది, మనం ఇక్కడ చూడొచ్చు కార్యకర్తల ఉత్సాహం అనేది ఎంతో బాగా ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త ఇవాళ రోజున ఎంతో సంతోషంగా ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారి కోసం ఇవాళ రోజున నర్సాపురంలో ఉన్నటువంటి తెలుగుదేశం సీనియర్ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ భారీ గజమాలతో ఆయనకు తిరుగు ప్రయాణంలో స్వాగతం పలికేదానికి ఇవాళ రోజున ఇక్కడ ఉన్నారు. మనం చూడొచ్చు. చూడండి, ఇవాళ రోజున యూత్ ఇక్కడ పెద్ద ఎత్తులో పాల్గొని మన మినిస్టర్ గారికి భారీ గజమాలతో స్వాగతం పలికేదానికి ఇక్కడ మనతో పాటు యూత్ ఉన్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. మరొక్కసారి సూపర్ 6 లో భాగంగా పిల్లలు, పెద్దలు, నర్సాపురం యూత్ చూడండి, మనతో పిల్లలు కూడా మినిస్టర్ చూసేదానికి ఎంతో పోటీ పడుతున్నారు. మనతో మరొక సీనియర్ కార్యకర్త నాయకులు ఉన్నారు, అని తెలుసుకుందాం. యూట్యూబ్ లో గౌరవనీయులైనటువంటి విద్యాశాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు ఇవాళ రోజున నర్సాపురం గ్రామానికి విచ్చేయడం జరిగింది. సుపరిపాలనలో భాగంగా వారికి నర్సాపురం గ్రామ ప్రజలు, అలాగే కార్యకర్తలు, నేతలు, సీనియర్ నాయకులు వారికి ఘన స్వాగతం పలకడం అయితే జరిగింది. వారి వెంబటి బద్వేల్ నియోజకవర్గ TDP incharge K Ritesh Reddy గారు ఉన్నారు. వారికి ఇవాళ రోజున ఎంతో ఘనంగా ఇక్కడ మనం చూడొచ్చు. ప్రతి ఒక్కరూ రితీష్ రెడ్డి గారి నాయకత్వం వర్తిల్లాలని ప్రతి ఒక్కరు ఇవాళ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
సుపరిపాలనలో భాగంగా ఇవాల్టి రోజున గౌరవ విద్యాశాఖ మంత్రి నరసాపురం గ్రామానికి ఇచ్చేశారు. మనం ఇక్కడ చూడొచ్చు, భారీ గజమాలతో ఆయనకు నరసాపురం యూత్ కూడా ఇక్కడ స్వాగతం పలకడం మనం చూస్తున్నాము. భారీ గజమాలతో ఇవాల్టి రోజున నువ్వు పోతే ముందు అటు పో. నర్సాపురంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు ఇవాల్టి రోజున ఆయనకు ఘన స్వాగతం పలకడం మనం ఇక్కడ చూస్తున్నాం.
Side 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 కొద్దిగా సైడ్. సైడ్ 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 side side side.